Hi hello welcome to our channel Ammu's twenty twenty four అండి. మేమైతే అరుణాచలం నుంచి గోల్డెన్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట అండి. ఇది ఎంత వే అనమాట, చాలా చాలా బాగుందండి. ఆల్మోస్ట్ గోల్డెన్ టెంపుల్ దగ్గరలో రీచ్ అయిపోయాం మేము. అక్కడ నుంచి మాకైతే టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టేసిందండి గోల్డెన్ టెంపుల్కి. ముందు కాణిపాకం, తర్వాత అరుణాచలం, తర్వాత లాస్ట్లో గోల్డెన్ టెంపుల్ చూసుకున్నాం అనమాట అండి. ఇవన్నీ బయట షాపులు ఏమైనా కొందాం అనుకునే ఉన్నాం కానీ అండి, ఆ కొనడానికి అయితే మాకు టైం టైం సరిపోలేదు. మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా తిరుపతికి. సో అయితే ఎంట్రన్స్లో మేము చిన్న చిన్న పిక్స్ అయితే చేసేసుకున్నాము. లోపలైతే ఫోన్ పట్టుకెళ్ళలేదండి. ఎంట్రన్స్లో తీసిన పిక్స్ ఇవి. మా పిల్లలిద్దరికీ చక్కగా అయితే ఫొటోస్ తీయించేసుకున్నారు మావయ్యతో రెండు మూడు ఫొటోస్. అక్కడే చిన్న వీడియో అయితే మా బ్రదర్ తీసారనమాట. అదే మీ అందరి కోసం అప్లోడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనం గోల్డెన్ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళామండి. శీఘ్ర దర్శనం కోసం మేము వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే వేసుకున్నాము. చక్కగా ఈ లైటింగ్ వెలుగులో మాత్రం గుడి అయితే మాత్రం కన్నుల పండగగా ఉందండి. అమ్మవారు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, కడుపు నిండిపోయిందనమాట. ఒకసారి మీరు అందరూ చూడవలసిన పుణ్యక్షేత్రంలో ఇది ఒకటి. మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే కనుక డబ్బులు కొంచెం సేవ్ చేసుకుని ఇలాంటి యాత్రలన్నీ చేసేయండి వయసులో ఉండగానే. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.